Welcome to International Delhi Public School, Cherukupalli, a beacon of innovative and excellence-driven education. Our air-conditioned classrooms feature digital smart boards for a cutting-edge learning experience, complemented by a low student-teacher ratio of twenty is to one to ensure personalized attention. We excel in integrated I I T, NEET and Olympiad training, supported by our diverse and expert faculty from across India. Our campus boasts state-of-the-art labs, an indoor sports arena, an extensive array of outdoor activities, a unique ISRO-certified space lab, and A P's first eighteen-course mini-golf. We are also home to a dynamic activity corner for arts and wellness. Recognized as India's best C B S E school with the Indian Education Excellence Award. We are committed to outstanding education and STEM learning. Admissions are now open. For more information, contact International Delhi Public School, Aripalli Road, Ponnapalli Village, Cherukupalli Mandal, Bapatla District, Andhra Pradesh. Contact double seven zero two one seven two one six two, double seven double nine seven nine seven nine three one, double seven double nine seven nine seven nine three two.
Shri Gautami high school రెండు వేల ఇరవై ఐదు పదో తరగతి పరీక్షా ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. ఐదు వందల తొంభై ఆరు, ఐదు వందల తొంభై నాలుగు, ఐదు వందల తొంభై ఒకటి, ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఐదు, ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల డెబ్బై ఆరు వంటి మార్కులతో ప్రభంజనం. ఐదు వందల తొంభైకి పైగా నలుగురు, ఐదు వందల డెబ్బైకి పైగా పదిహేను మంది, ఐదు వందల యాభైకి పైగా ముప్పై మూడు మంది, ఐదు వందలకు పైగా డెబ్బై మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి ఐదు వందల మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers J E E NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number nine two four seven four seven two four one seven, Terala seven three nine six three double four eight three seven, Inkollu eight one two five one eight four zero four three.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గ్రామాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు తెలిపారు. పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా పెరవలిపాలెం, పెరవలి గ్రామాల్లో ఎన్ఆర్జీఎస్ ద్వారా నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
కొంచెం తప్పుకోండి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి ఆనంద్ గారి నాయకత్వం.
ఏది జరిగినా ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ దగ్గర నుంచి ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా తెలుగుదేశం ప్రభుత్వం మేము అధికారంలో ఉన్నప్పుడు చేసాం. ఇది ఇది అవునా కాదా మనం చేసాం. ఆ కాలనీలో మొత్తం రింగ్ రోడ్డు దగ్గర చెరువు చుట్టూ కాలనీ రోడ్లు మొత్తం నిర్మాణం చేసింది నేను. దీని కనెక్టివిటీ ప్రధాన రహదారి నుంచి ఇక్కడ రోడ్డు వేసుకొచ్చింది నేను. ఇవన్నీ వాస్తవాలా కాదా? మరి మీరు అయినా కూడా ఓడిపోయాం ఐదేళ్లు, సరే అది ఒక గాలి అనుకున్నాం. ఈ రోజు అనేక ఇబ్బందుల మధ్య ప్రజలు చేత్కారాలకు గురయ్యి బాధపడి ఇబ్బంది పడి పనికిరాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి పంపించి చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చారు. ఇవాళ అన్ని రకాలుగా ఈ అభివృద్ధి కార్యక్రమాలు అన్ని ఏ విధంగా జరుగుతా ఉన్నాయి. ఇంకొక ఐదేళ్లు అప్పుడు కంటిన్యూషన్ మళ్ళా తెలుగుదేశం అధికారంలో ఉంటే రాష్ట్రం మొత్తం బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది. ఒక్కసారిగా మొత్తం ఆగిపోయి మొత్తం వెనక్కి నడిచింది రాష్ట్రం. ఇరవై ఏళ్ళు వెనక్కిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇవాళ మీరు అధికారం ఇస్తే మళ్ళా ఈరోజు కష్టపడి మళ్ళీ ఒకటొకటిగా ఇటుకిటుగా పేర్చుకుంటా మళ్ళీ మొదలు పెట్టాం. అందులో భాగమే ఇప్పుడు చేసినటువంటి ఇప్పుడే చెప్పా, రెండు కోట్ల ముప్పై లక్షలు మండలంలో చేశాం. ఆరు కోట్ల రూపాయల నిధులతో పిఎంజిఎస్వై రోడ్డు నిర్మాణం చేశాం. మీ గ్రామంలో ఇప్పుడు సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేసి ప్రారంభోత్సవానికి వచ్చాను. ఇప్పుడు మీరు ఇంకా కొన్ని సమస్యలు చెప్తా ఉన్నారు. ఆ సమస్యలు కూడా మీకు మీ కరెంటు ఈ లైన్ లాగిచ్చింది నేనే, ఇప్పుడు ఆ లైన్ మళ్ళా ఒరిగిపోతుంది, మళ్ళీ బాగు చేయిస్తామని అడుగుతా ఉన్నారు. అది కూడా చేపిస్తాను. చేసేది మేమే, చెందేది మేమే. మీరు అది దృష్టిలో పెట్టుకోండి రాబోయే రోజుల్లో. ఇవాళ ఎందుకంటే ప్రభుత్వం అనేది శాశ్వతంగా ఉండాలి, అధికారం ఉంటేనే మరి కాలాల పాటు అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోవాలి మనం ఏది చేసినా. ఇప్పటికిప్పుడు మన పబ్బం గడిచిందన్న ఆలోచన చేస్తే చాలా నష్టపోతాం.
చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎప్పుడు కూడా భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని, ఈ రోజు చదువుకునే పిల్లలు ఇరవై సంవత్సరాల తర్వాత వీళ్ళ భవిష్యత్తు ఏంటి, వీళ్ళ చదువులు ఏంటి, వీళ్ళ ఉద్యోగాలు ఏంటి, ఈ రాష్ట్రం ఏ విధంగా ఉండాలని నిరంతరం.
కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఫేజ్ వన్ టూ లో పూర్తయిన సిమెంట్ రోడ్లను గ్రామాలలో పండగ వాతావరణంలో వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు బుధవారం ప్రారంభించారు. వేమూరు నియోజకవర్గ పరిధిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో అరవై లక్షల విలువ గల పనులలో భాగంగా అమృతలూరు మండల పరిధిలోని కూచిపూడి, అమృతలూరు గ్రామాలలో పూర్తి కాబడిన సిమెంట్ రోడ్లు ఎమ్మెల్యే ఆనందబాబు ప్రారంభించారు.
వర్ధిల్లాలి నక్కా నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా నాయకత్వం. జోహార్.
మనం వెనక్కి వస్తావా ఏముంది?
నాయకత్వం వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలోని రామన్నపేట గ్రామ పంచాయతీ పరిధిలోని పాలేటి నగర్లో సీసీ రోడ్లను ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
సో ఇప్పుడు మీరు చెప్పినటువంటి విషయాల్లో ఒకటి, ఆ మధ్యలో చిన్న రోడ్ ఏదో ఉంది, అది కూడా వేయిస్తాం, అక్కడితో అది అయిపోతుంది. పోతే మీకు మంచినీళ్ళు సరిగ్గా రావట్లేదు అన్నారు, దాని పరిస్థితి ఏంటో చూస్తాం. మీకు పట్టాలు వ్యవహారం ఏంటనేది సరే, ఆ రోజున్న కాంట్రాక్ట్ తీసుకెళ్ళిపోయినా సరే, ఏం తీసుకెళ్ళిపోయినా మీ ఇల్లు తీసుకెళ్ళిపోలేడు కదా, పేపర్ తీసుకెళ్ళాడు, అదేంటనేది కూడా చూస్తాను. ఇంకా విషయం ఏంటి, ఇప్పుడు మీకు ఇల్లులన్నీ కూడా రిపేర్లు వచ్చేసాయి. అరే పెన్షన్ సంగతి కూడా చెప్పాను కదా, రావాలి కదా, విఆర్ఓ రావాలి. వీళ్ళకి ఏం చేయాలంటే, మీరు ఎవరుంటే వాళ్ళు సెక్రటరీ, విఆర్ఓ, మా గ్రామ పార్టీ అధ్యక్షుడు, ఇక్కడ ఉన్న అధ్యక్షుడు అందరూ కూర్చొని
ఏ కారణం
చేత వీళ్ళకి మనం ఇవ్వలేకపోతున్నాము, ఎందుకు చేయలేకపోతున్నాము,
వినపడుతుంది,
ఏ కారణం చేత
జరుగుతుంది అన్నది పూర్తి నివేదిక నాకు కావాలి.
అరే మీరు ఊళ్ళో ఉన్నారు, ప్రాబ్లమ్స్ తెలియకుండా మీరు ఊరిని ఏదో వెళ్ళిపోతే ఎలా కుదురుతుంది? వీళ్ళకి
నాకు కొన్ని కారణాలు అర్థమవుతున్నాయి, వాటన్నిటిని మనం ఎట్లా
రెక్టిఫై చేయగలం? ఇప్పుడు ఆ వయసులో ఉన్న
ఆవిడికి పెన్షన్ ఇవ్వాల్సిన బాధ్యత మనకు ఉంది కదా, ఇవ్వాలి కదా మనము. ఊరికాడ ఎవడో రాసేసుకుని గుడ్డోడు రాసేసుకుని వెళ్ళిపోయాడని
ఆ చదువు లేనటువంటి వాళ్ళని ఇబ్బంది పెడతాం కరెక్ట్ కాదు కదా.
ఇన్నేళ్ళు మీరు నేను ఆర్డీఓ ఎంఆర్ఓ సర్టిఫై చేస్తే ఆమెకు రాదా?
మనం ఉండి ఏం చేసాం?
చేయాలి కదా మనం. కాబట్టి మొత్తం కూర్చోండి, మీరు మీ విఆర్ఓని పిలవండి, మా ఆవిడ ఒకరిని పిలవండి, ఒకరినిద్దరిని మా నాయకులు వస్తారు ఇక్కడ పిలవండి, ఈ వీళ్ళ నాయకులు పిలవండి, ఇలాగ ఒక కుర్చీ వేసుకోండి, వాళ్ళు అవసరమైతే ఒక కుర్చీ వాళ్ళ ఇంట్లో తెచ్చేసి ఇక్కడ వేస్తారు. మీరందరూ కూర్చొని మీ పిల్లలకి పెళ్ళిళ్ళైన కార్డు లేదు, ఏది లేదు అన్నది దాన్ని ఎలా చేయాలన్నది మేము కూడా ఆలోచించి మిమ్మల్ని సర్టిఫై చేసి దీనికి ఒక మార్గాన్ని వెతుకుతాం. అట్లాగే వాళ్ళకు ఉన్నటువంటి ఇళ్ళకి ఏవైతే లేవో అది ఎప్పుడు శాంక్షన్ అయింది, ఎలా శాంక్షన్ అయింది, ఏం జరిగింది అన్నది ఒకసారి తీయాలి. పోతే పోతాడు కాంట్రాక్టర్ గారు తీసుకెళ్తే ఇంకోటి ఇస్తాం.
బాపట్ల జిల్లా చీరాల కారంచేడు గేటు వద్ద గత అర్ధరాత్రి బెంగళూరు రైల్లో స్వల్ప మంటలు చెలరేగడంతో చైన్ లాగి ఉరుకులు పరుగులు తీసిన ప్రయాణికులు. బీహార్ నుంచి బెంగళూరు బయలుదేరిన బెంగళూరు రైల్లో ఎస్ టూ బోగిలో దట్టమైన పొగలు అలుముకోవడం జరిగింది. క్షణాల్లోని రైలు చక్రాల వద్ద మంటలు వ్యాపించే సంఘటనకు భీతిల్లిన ప్రయాణికులు చైన్ లాగి ట్రాక్ పై నిలబడ్డారు. ఇదే సమయంలో రెండు మూడు రైలు మార్గాలపై రైళ్లు వస్తూ ఉండటంతో ప్రయాణికులు అటు ఇటు ఉరుకులు పరుగులు తీశారు. వాటిని గమనించిన ప్రయాణికుల్ని స్థానికులు హెచ్చరించడంతో భారీ ప్రాణ నష్టం తప్పింది.
వాళ్ళు ఆడే ఉంటారు.
ఏడు నంబరుకి ఫోన్ చేసి నా గురించి మరిన్ని వివరాలు తెలుసుకోండి.
అన్న ఇటు వెళ్ళు, ఇటు ఇంటికి వెళ్తా.
వెళ్ళిపో, మనం వెళ్ళిపో. ట్రైన్ వస్తుంది, మీకు అర్థం కావట్లా?
Okay okay.
Vinukonda విశ్రాంత ఉద్యోగుల సేవా సంఘం వారి ఆధ్వర్యంలో సంఘ కార్యాలయ ఆవరణలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కీర్తిశేషులు అవ్వారు రంగయ్య జ్ఞాపకార్థంగా వారి కుమారుడు అవ్వారు కోటేశ్వరరావు, ధర్మపత్ని పద్మావతి, కుమార్తె అవ్వారు లక్ష్మీ శైలజలు ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా భువనగిరి సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడారు.
సార్ సుబ్రహ్మణ్యం గారు ఒక్క నిమిషం ఉండండి సార్, మీరు ఏ సైడ్ చూడండి.
మీరు ఒక్కసారి.
మా నాన్నగారు అవ్వ రంగయ్య గారి జ్ఞాపకార్థంగా ఈ యొక్క విశ్రాంత ఉద్యోగుల సేవా సంఘం వారి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని మా నాన్నగారి జ్ఞాపకార్థంగా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఉద్యోగుల సేవా సంఘం వారిచే ఎనభై మూడవ అన్నదాన కార్యక్రమాన్ని వారి ఏడు ఎనభై ఏడవ అన్నదాన కార్యక్రమాన్ని మన ఆఫీస్ ఆవరణలో నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మన రిటైర్డ్ ఎంఈఓ గారు, మన సంఘ సభ్యులు శ్రీ ఎల్ఆర్ కోటేశ్వరరావు గారు వారి యొక్క తండ్రి జ్ఞాపకార్థము జ్ఞాపకార్థము రంగయ్య గారి జ్ఞాపకార్థము వారి కోడలు శ్రీమతి శ్రీమతి పద్మావతి గారు, మనవరాలు శైలజ గారితో ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మన మిత్రులందరూ కూడా ఈ సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడంలో పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని, మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో మీ అందరూ మీ అందరూ కూడా.
మాచర్ల మండలం అలుగురాజుపల్లి గ్రామంలో నిర్వహించిన ఏరువాక పౌర్ణమి వేడుకల్లో మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి నాగలి చేతబట్టి పొలంలో అరగదున్నారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో టీడీపీ యువనేత జూలకంటి అక్కిరెడ్డి, పంగులూరి పుల్లయ్య, వీరాస్వామి యాదవ్, గుండాల శ్రీను, సుధాకర్ రెడ్డి, జలల కొండలు తదితరులు పాల్గొన్నారు.
తోటి ఈ ఏరువాక పౌర్ణమి నుండి మరి వ్యవసాయ పనులన్నీ ప్రారంభమవుతున్నాయి. ఈ సంవత్సరం రైతాంగానికి మంచి పంటలు పండాలని, వాతావరణం మంచిగా అనుకూలించాలని, అలాగే మార్కెట్లో మంచి మద్దతు ధర వచ్చి రైతాంగం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద కూటమి ప్రభుత్వం రైతాంగం అందరికీ కూడా మరి ఆర్థిక చేయూతనిచ్చే కార్యక్రమాన్ని వచ్చే నెలలో మరి పదిహేనవ తారీఖు నుంచి ప్రారంభించబోతుంది. అలాగే రాబోయే రోజుల్లో మార్కెటింగ్ వ్యవస్థని, అలాగే శీతల గిడ్డంగుల ఏర్పాట్లు, రైతాంగానికి ఉచిత వ్యవసాయ ఇన్స్ట్రుమెంట్స్, మేలైన విత్తనాలు, ఇవన్నిటినీ కూడా ఏ విధంగా అందించాలో అన్నీ కూడా అందించడం జరుగుతుంది. అలాగే వ్యవసాయంలో మరి కొన్ని ప్రయోగాత్మకంగా చేపట్టాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈరోజు సోషల్ మీడియా కానీ యూట్యూబ్లో కానీ చాలా విషయాలు వచ్చినాయి. అయితే వాటన్నిటినీ కూడా గుడ్డిగా నమ్మకుండా ప్రయోగాత్మకంగా మన ప్రాంతంలో సాగుకి ఒక పది సెంట్ల ఐదు సెంట్ల ఈ సంవత్సరం కొత్త పంటలు ఏదైనా సాగు చేసుకుంటే వాటిల్లో ఫలితాలను బట్టి భవిష్యత్తులో మనం ఏ పంటలు
మాచర్ల పట్టణంలోని నెహ్రూ నగర్ టీడీపీ కార్యాలయంలో సీడ్ ఏపీ వర్క్ షాప్ కార్యక్రమం నిర్వహించారు. సీడ్ ఏపీ వర్క్ షాప్ కార్యక్రమంలో మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. యువతకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పన, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను తీర్చిదిద్దడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం సీడ్ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో మాచర్లలో వర్క్ షాప్ ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ సీడాప్ మరియు ఆంధ్రప్రదేశ్ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార శుద్ధ పరిశ్రమల క్రమబద్ధీకరణ పథకంపై మరి సభ్యులందరికీ అవగాహన కార్యక్రమం. ఇది ఒక బృహత్తరమైన కార్యక్రమం. రాష్ట్రంలో ప్రతి ఇంటి నుంచి ఏదో ఒక విధంగా ఇండస్ట్రీ కానీ, హార్టికల్చర్లో కానీ, ఇంకో దాంట్లో కానీ వృత్తిలో నైపుణ్యం సంపాదించుకొని మీ ఆదాయ వనరులను పెంచాలి, నిరుద్యోగాన్ని తగ్గించాలి, ఉపాధి కల్పించాలి అనే ఒక బృహత్తరమైన ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీనికి చైర్మన్ గా పెద్దలు దీపక్ రెడ్డి గారు మరి బాధ్యతలు స్వీకరించి నప్పుడు నేను పర్సనల్ గా రిక్వెస్ట్ చేస్తే మన జిల్లాలో మాచర్లని ట్రయల్ విధిలో ఫస్ట్ ఇల్లు మనం తీసుకోవడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా దీపక్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదో చెప్తాము, ఏదో విందాము, వదిలేద్దాం అనేది కాదు. ఈరోజు అందరూ కూడా ఆలోచించాలి. ఒక పది సెంట్లలో డాబా మీద కూడా నాలుగు మొక్కలు పెంచుకునే ఆదాయం పొందే మార్గాలు ఉన్నాయి. అందరికీ అన్ని విషయాల మీద అవగాహన ఉండదు కాబట్టి ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో మరి ఈ పథకం ప్రారంభించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా బిఎల్ఏలో అందరికీ కూడా చెప్తా ఉన్నాం, మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ప్రతి గ్రామం నుంచి కూడా ఫస్ట్ ఫేజ్ లో కొంతమంది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఔత్సాహికుల్ని మీరు ట్రైనింగ్ పొంది మీరు దేనిలో ఇంట్రెస్టెడ్ గా ఉన్నారు, ఈ ప్రాంతంలో ఏమి అనువుగా ఉన్నాయనే విషయాన్ని కూడా మరి.
మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు జూలై ఏడో తారీఖున జరగబోయే ఎంఆర్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అన్ని గ్రామాల్లో ఘనంగా పండుగ వాతావరణంలో జరిగే విధంగా ఈపూరు మండలం ఈపూరు గ్రామంలో మాదిగ పెద్దలను కలిసి ముప్పై సంవత్సరాల పోరాటంలో సాధించుకున్న విజయాలను తెలియచేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఆత్మ గౌరవ చిహ్నంగా ఎంఆర్పీఎస్ జెండా ఆవిష్కరణని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పల్నాడు జిల్లా ఎంఆర్పీఎస్ అధ్యక్షులు అద్దంకి బాబు మాదిగ, కందుకూరి శ్యామ్ మాదిగ, రెడ్డిబోయిన ఠాకూర్ మాదిగ, గ్రామ మాదిగ పెద్దలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. కొనసాగిస్తాం మాదిగ అమరవీరుల ఆశయాలను, కొనసాగిస్తాం మాదిగ అమరవీరుల ఆశయాలను.
జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. ఈరోజు నా పేరు అద్దంకి బాబు మాదిగ, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పల్నాడు జిల్లా ఎంఆర్పిఎస్ అధ్యక్షులుగా కొనసాగుతున్నాను. గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు వరంగల్లో తీసుకున్న నిర్ణయం మేరకు జూలై ఏడవ తారీఖు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ ముప్పై ఒకటి ముప్పై ఒకటో దినోత్సవం సందర్భంగా అన్ని గ్రామాల్లో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ ముప్పై సంవత్సరాల్లో పోరాడి సాధించిన విజయాల గురించి తెలియజేస్తూ ఆ పోరాటాలకు చిహ్నంగా ఎంఆర్పిఎస్ దిమ్మెను ఏర్పాటు చేసి జెండాను ఎగరే ఎగరేసే కార్యక్రమం ఒకటి. అదేవిధంగా భవిష్యత్తు పోరాటాల్లో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు తీసుకోబోయే నిర్ణయాలకు మాదిగ జాతి అండగా నిలబడాలని చెప్పి కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. జై భీమ్, జై జగజీవన్, జై మందకృష్ణ మాదిగ.
నర్సరావుపేట మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి రైతు సమస్యలపై పొగాకు కొనుగోలు విషయంలో పొదలికి వెళ్లిన తమ అధినేత వైఎస్ జగన్ పై దాడి చేయడం కూటమి ప్రభుత్వ కుట్రలో భాగమేనని నర్సరావుపేట మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి విమర్శించారు. బుధవారం స్థానిక వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
రైతు సమస్యలపై పొగాకు కొనుగోలు జరగటం లేదని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి వెళ్ళడం జరిగింది. పొదిల్లో ఆయన కాన్వాయ్ మీద దాడి చేసి రాళ్లు వేయటం, చెప్పులు వేయటం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. రాజధాని మీద మాట్లాడారని చెప్పి అక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాన్వాయ్ మీద దాడి చేసే కార్యక్రమం చేయటం, ఒక ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి మీద ఈ విధంగా దాడి జరగటం అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలనే ఒక పథకం ప్రకారం, సాక్షి ఛానల్ని మూసివేయాలనే ఒక పథకం ప్రకారం ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే, సాక్షి ఛానల్ లేకపోతే మాకు అడ్డు లేదు, మేము ఏమి చెప్పినా అదే జరుగుతూ ఉంది, మేమేం చెప్తే అదే ప్రజల్లోకి వెళ్తుంది వెళుతుంది. కాబట్టి ఈ ముందు సాక్షి ఛానల్ని ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలి. ఆ తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలి, జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డు తొలగించుకోవాలి అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు దాడి చేయడం జరిగింది. సంవత్సరం కాలంలోనే ఇంత వ్యతిరేకత వచ్చింది, ప్రతిపక్షం ఇంత పుంజుకుంది అని చెప్పి ఒక తీవ్రమైన ఆందోళన చేయాలి ఈ రాష్ట్ర వ్యాప్తంగా. అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు ఈ రాష్ట్రంలో. ఆయనకి నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్ వచ్చింది పోయిన గత ఎన్నికల్లో. ఆయన ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. ఈరోజు ఆయనకున్న బలం ఈరోజు ఈ రాష్ట్రంలో ఆయన కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆయనకు బలంగా నిలబడి ఈరోజు మేమందరం కూడా కలిసికట్టుగా ఆయన మీద ఎటువంటి దాడి జరిగినా సరే దాని చర్యలు ఉంటాయని చెప్పి, ప్రతి చర్యలు ఉంటాయని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నాం. అట్లానే నిన్న ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.